హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంక ఉదయం పూట 10:30 మధ్యలో అవుతా ఉంది. ఉదయం 6 గంటలకు పనికి ఎక్కేసి ఇంకా ఇప్పుడు దిగి భోజనం చేసేసి తర్వాత వచ్చేసి ఇంకా మీరు తమ్మునే చూడడం అర్థమైపోయింది. ఇంకా మనం ఇప్పుడు పనికాడికి వచ్చి కూడా 2 నెలలు పైన అవుతుంది. అయితే ఇక్కడ ఇంకా వర్క్ అనేది ఇంకా పూర్తిగా అని చెప్పలేను, కానీ సగం ఇప్పుడు మేము చేసే వర్క్ అయితే ఇగో ఫ్లాట్లు మొత్తం అయిపోయి ఆ సెంటరింగ్ కూడా ఊడదీయాలి. ఆ సెంటరింగ్ ఊడదీయాలంటే దగ్గర దగ్గరగా నెల రోజులు ఆగాలి. ఇంకా మనం చేయాల్సిన పనులు లోన పక్క కానీ కట్టుబడి కానీ అవుట్ సైడ్ డక్కులు కానీ ప్రతిదీ ఏదైనా కానీ ప్లాస్టింగ్ అనేది ఇంక మా పని అనేది పూర్తి అయిపోయింది ఇక్కడ. అంటే పని ఇంకా 100%కి 90% పని అయిపోవచ్చింది. అందుకని చెప్పేసి మేము ఈరోజు ఇంటికి అయితే వెళ్తున్నాము. మరి నాన్న ఇంటికి వెళ్తే మరి ఎలా నాని, మరి పని సంగతి ఏందని అడగవచ్చు. లాగు చేపట్టుకుని ఇద్దరు ఇంకా పని సంగతి ఏందని అని మీరు అడగవచ్చు. మీ అందరికీ గుడ్ న్యూస్ అండి. ఇంకా మన విజయవాడ సబ్స్క్రైబర్లను అయితే ఇంకా కలవబోతున్నాం అనమాట. అంటే మేము విజయవాడ అయితే పనికి రాబోతున్నాము. విజయవాడ కానీ గుంటూరు కానీ 2 చోట్ల ఇంకా మాకు తెలిసిన మేస్త్రులు ఉన్నారు, మళ్ళీ బిల్డర్స్. ఇంకా వాళ్ళని కనుక్కొని మళ్ళీ ఇంకా మేము గుంటూరు కానీ విజయవాడ కానీ ఖచ్చితంగా పనికి వస్తాము ఒక 1 వీక్లో.
నోట్లో చూడు బాబాయ్. ఉందా? రాసుకోవాలి. ఎంత తాడంతా తడిసిపోయింది. ఓ బిడ్డ అయ్యా
వీడికి తాళ్ళు రావడం రావట్లేదు నాన్న.
తాడు కాదు, ఇది పక్క పడుతుందిరా.
ఇక మా నాన్న అయితే ఇంకా శుభ్రంగా మన ఆటో కొనుక్కున్నాం కదా రీసెంట్లీగా. అయితే ఆటో ఈరోజు శుభ్రంగా కడిగేసుకొని ఇంకా నీట్గా చేసుకొని ఇంకా 12 గంటల కాంచి 1 గంట కాంచి అన్ని సామాన్లు సర్దేసుకొని ఆటోలు వేసేసుకొని విజయవాడ గుంటూరు బాడికి పెట్టుకుంటున్నాం. నాన్న బ్రేక్ అయ్యి బ్రేక్ దొక్కు. వీడికి రావట్లేదు.
తాడు తడిసిందిరా.
సరే కాసేపు అటు ఉన్నాయి మన పదం పంటరా అది చేసుకుని వద్దామండి.
అలా పెడితే నెట్రా నెట్టు
కొంచెం పని ఉందండి. మా నాన్న నెట్టమంటుంది. నెట్రా నెట్రే
నెట్టు ఎండ పెడతా
నెట్రా. అబ్బో
పెట్టు.
ఇదండి. ఇంకా ఎక్కదలే మరగ్గుంది. ఇంక ఇదండి కాటే శుభ్రంగా కడిగేసుకొని మన సామాన్ తీసుకుని వెళ్తాము. త్వరగా మరి ఎక్కడన్నా మరి ఇంకా సర్దుకోకుండా మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకోవచ్చు. ఇంకా పని కొంచెం ఉందండి, 2-3 గంటల పని. ఆ పని చేసేసుకొని ఇంకా పూర్తిగా పేమెంట్ కూడా అన్ని క్లియర్ చేసుకొని మరి మాట్లాడేసుకొని ఇవన్నీ ఉంటాయి ప్రతిదీ చూసుకొని వెళ్ళాలి.
రాజీ అలాంటి పిల్లలు ఏమో అత్తమ్మల ఇంటికాడ ఉన్నారు. ఇంకా పోగానే పొలం పొలం వేసుకొని ఇంకా నాన్న అలానే నేను గుంటూరు కానీ విజయవాడ కానీ ఇంకా బైక్ వేసుకొని ఒక రోజు వచ్చి అక్కడున్న వాతావరణం పని అవన్నీ కనుక్కొని మళ్ళీ రెండో రోజు జరుగుతూ ఉంటుంది కంటిన్యూగా చూస్తా ఉన్నాండి. సరేనా? ఇంకా బయలుదేరదాం పదండి పని కాడికి. వాళ్ళు రాలే, ఇంకా బండి వేసుకొని పోయి చాలాసేపు అవుతుంది. అదే ఒకసారి డీజిల్ అవి కొడుకురామన్నా 2 లీటర్లు. చెప్పులేరా, నేను వేసుకున్నాగా, బూట్లు వేసుకోవచ్చు కప్పు. ఓకే అండి, మొత్తం సర్దేసుకున్నాము.
అరే కుక్కలను కూడా చూపెట్టు.
సాయంత్రం పూట 4:30, సాయంత్రం పూట 4:30 మధ్యలో అవుతా ఉంది. అగో మా స్పార్కింగ్ కూడా కట్టేసుకున్నాము గింటికి తీసుకోవడానికి అనమాట. ఇంకో 2 గంటల దాకా వర్క్ జరిగింది. ఇంకొచ్చిన కాంచి ఇంక ఈ పట్టలు మొత్తం ఓడి తీసి సామాన్ మొత్తం ఆటోలో సర్దేసుకున్నాం అన్నమాట. ఇంకా అందరూ ఫ్రెష్ అప్ అవుతున్నారు, ఇంకా బయలుదేరటమే. ఆటోలో నేను అన్న మా తమ్ముడు ఇద్దరం వస్తాము. మహేంద్ర అన్న మా బాబాయ్ ఏమో బండి మీద వస్తారు, అమ్మ నాన్నేమో ఇంకో బండి మీద వస్తారు. వెళ్ళిన తర్వాత ఇలా ఆదివారం కదా, సోమవారం వెళ్తాం. నాన్న నేను మళ్ళీ విజయవాడ కానీ గుంటూరు పోయి పని కనుక్కొని అట్లా బయలుదేరాలి.